నమస్తే, welcome to JLTV 7 news. Dasara Vijayadashami వేడుకలు పూర్వీకుల సంప్రదాయాల ప్రకారం కార్యక్రమంలో గ్రామంలో అత్యంత వైభవంగా జరుపుకున్నారు. గ్రామ ప్రజలందరూ ఏకమై విజయదశమి రోజు గురువారం ఉదయం జమ్మి పూజ, జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. తర్వాత సాయంత్రం వేళ గ్రామంలో ఉన్న కోట బుజ్జుపై జాతీయ జెండా ఆవిష్కరణ చేసి జాతీయ గీతం పాడి అనంతరం డప్పు చప్పుళ్లతో, భజనల పాటలతో ఆటలాడుతూ ఊరేగింపుగా నిర్వహించారు. తిరిగి జమ్మి చెట్టు వద్దకు వెళ్లి జమ్మి ఆకులతో గ్రామంలో ఉన్న అతి పురాతన రామాలయ మందిరంలో పూజలు చేశారు. ప్రముఖ పూజారి పాలోజీ పరిపూర్ణాచారి ప్రత్యేక పూజలు జరిపించిన శనగలు ప్రతి ఒక్కరికి పంచారు. ఈ శనగలు ఫన్నుకు తాగకుండా నోట్లో వేసుకుని మింగారు. తర్వాత జమ్మి ఆకులతో అలైబలై చేసుకుని దసరా శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఇంతటి విజయదశమి మహత్తరమైన ఘట్టం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో గల దాసిరెడ్డిగూడెంలో జరిగింది. ఈ గూడెం వాసులు కొంతమంది పట్టణ ప్రాంతంలో నివసిస్తున్నప్పటికీ తమ స్వంత గ్రామమైన దాసిరెడ్డిగూడెంకు చేరుకుని కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా వేడుకలు జరుపుకోవడం రెండు కన్నులు చాలవన్నట్లు అనుభూతి కలుగుతోంది. ఇదిలా ఉండగా దాసిరెడ్డిగూడెం మాజీ సర్పంచ్ శ్రీమతి కొమరవెల్లి సరిత సంజీవరెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నేత సంజీవరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని జమ్మి పూజలు చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ పూజారి పరిపూర్ణచారి పూజలు చేశారు. ఆయా కార్యక్రమాల్లో మాజీ ఉప సర్పంచ్, సీనియర్ బీఆర్ఎస్ నేత కునపూరి శ్రీశైలం కుర్మ, యాదాద్రి భువనగిరి జిల్లా బీజేపీ కన్వీనర్ బందారపు లింగస్వామి, ప్రముఖులు దంతూరి సత్తయ్య, బాలగోని మల్లయ్య, నారి రమేష్ కుర్మ, దంతూరి నరేష్ కుమార్, రాపోలు రవిశంకర్, రాపోలు పవన్ కుమార్, పాటి రాజిరెడ్డి, ఫకీర్ అమరేందర్ రెడ్డి, శ్యామల నివాస్ తదితరులు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని ఆయా కార్యక్రమాలు తిలకించి పారవస్యం పొందారు. మరి ఆయా దృశ్యాలను చూసి మనం కూడా పూర్వీకుల సంప్రదాయాలను తిలకించి పారవస్యం పొందాల్సిందే మరి.
వంశం అన్నప్పుడు మీ ఇంటి పేరు చదువుకోండి. మనసులో.
నమస్తే నమస్తే నమస్తే.
నీ ఫోన్ ఎంత క్లారిటీ ఉంది.
నేను టీవీ తీస్తాము.
కానీ కానీ
రండి ధర్మాత్ములారా,
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా,
రండి పుణ్యాత్ములారా,
రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా.
మనం అందరం అందరముల భజన చేయ.
మన ఇంటికొస్తున్నాడు రామం భజే, మన ఇంటికొస్తున్నాడు రామం భజే, ఇల్లు ఇల్లు తిరిగినాడు రామం.
కలు అలయ్ బలయ్.
టీవీలో పెట్టు, టీవీలో పెట్టు.
వస్తుంది.
జమ్మి పూజకు వచ్చినటువంటి మా గ్రామ ప్రజలందరికీ, చిన్న పెద్ద అన్ని వర్గాల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ ఆచారం గత తరాల నుండి మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి సాంప్రదాయం ఇది. ఆ సాంప్రదాయాన్ని మేము కూడా కొనసాగిస్తున్నాం. మా పిల్లలు కూడా ఇట్లే కొనసాగించాలని కోరుకుంటున్నాం. ఈ జమ్మి పూజ ఈ ఉదయం పూట, మధ్యాహ్నం మళ్ళీ కోటబురుజు మీద జెండా ఎగరేసుకొని, అటు తదుపరి పాలపిట్ట దర్శనం చేసుకొని అందరం కలిసి వచ్చి ఈ జమ్మికి మళ్ళీ ప్రదక్షిణ చేసుకొని ఆ జమ్మి తెంపుకొని పోవడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఎట్లయితే మాకు పెద్దలు సాంప్రదాయం చూపెట్టిండ్రో ఆ సాంప్రదాయం ప్రకారంగా మేమందరం ఊరంతా కలిసి, అన్ని కులాలు మతాలు అనేది లేకుండా అందరం కలిసి ఈ పండుగ చేసుకోవడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. మళ్ళీ ఈ జమ్మి తెంపుకున్న తర్వాత రామాలయం దగ్గర పోయి రాములవారి దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని, అక్కడ ప్రసాదం తీసుకొని కొన్ని శనగలు, అది కూడా మా ఊర్లో వెనకటి నుంచి ఉన్న సాంప్రదాయం, ఏ ఊర్లో ఉందో లేదో మాకు తెలియదు కానీ మంత్రించిన శనగలు ఇస్తారు మనిషికి ఒకటి, అవి కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది మేము చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఈ పండుగని పట్టణంలో పల్లెలో ఎక్కడ ఉన్నా సరే పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఈరోజు పండుగ చేసుకోవడం అనేది మా ఊళ్ళో ఆనవాయితీ. దీనికి నేను బాగా చాలా గర్విస్తున్నాను. దీంతో ఈ పండుగతోటి అందరం ఊళ్ళో ఉన్న అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతోటి వ్యవసాయం చేసుకునే వాళ్ళంతా పాడి పంటలతో మంచి సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
భ్యో నమః. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దాసిరెడ్డిగూడ గ్రామంలోన గత 100 సంవత్సరాల నుండి కూడా గ్రామ ప్రజలు, పెద్దలు, పుర ప్రముఖులు, మహిళా మాతలు అందరూ కూడా గ్రామంలో ఉన్న జమ్మి వృక్షానికి పొద్దున్నే వచ్చి స్నాన సంధ్యాలు చేసుకొని నూతన వస్త్రం కట్టుకొని ఈ గ్రామంలో ఉన్న సాంప్రదాయబద్ధంగా మా యొక్క గ్రామంలో జమ్మి వృక్షానికి పూజలు నిర్వహించేసి మా యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా సుఖ సౌఖ్య సౌభాగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ యొక్క స్వామివారి దగ్గర ఆయుధ పూజ చేసి ఈ యొక్క స్వామివారి పేరు పేరును కూడా వారి మనోవాంఛ అనుగ్రహ ఇష్టపూర్తిగా వారు భక్తి శక్తిపూర్వకంగా స్వామివారి దగ్గర శమి వృక్షం పూజ చేస్తారు. ఈ స్వామివారికి సనాతన ధర్మం నుంచి కూడా శ్రీరాముడు ఆ యొక్క పాండవుల కాలం చూసింటే ఆ యొక్క కురుక్షేత్ర యుద్ధానికి వెళ్లే ముందు వారు పాండవులు వనమాసం వెళ్ళేటప్పుడు శమీ వృక్షం మీద వారి యొక్క ఆయుధాలని పూజ చేసి ఆ యొక్క శమీ వృక్షం పెట్టారు. ఆ తర్వాత ఆ శమీ వృక్షం దగ్గరకు వచ్చేసి వారి యొక్క మనోవాంఛ అభిష్ట ధర్మం కొరకు, న్యాయం కొరకు పోరాటం చేయడం కొరకు వారు ఆయుధాలను తీసుకొని ఆ యొక్క కురుక్షేత్రానికి యుద్ధానికి వెళ్ళారు. అది యొక్క మన గ్రామంలో అందరూ కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు అధికార దృష్ట్యా ఆయుధాలు ఉండవు కాబట్టి వారి యొక్క నమస్కారం అనే ఆయుధంతోనే ఈ భక్తులు మనోవాంఛ నామధేయం రక్షణ ఆయుధాలుగా స్వామివారి పేరు పేరున అష్టోత్తర నామము చేసుకుంటూ ఆయుధాన్ని నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క గ్రామంలో ఉన్న పుర ప్రముఖులు పెద్దలందరూ కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉన్నారు. విజయదశమి శుభాకాంక్షలతో అందరికీ నమస్కారం.
మీ పేరు చెప్పలే.
పాలోజు పరిపూర్ణాచారి, ధూపదీప నైవేద్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, స్వామివారి యొక్క రెడ్లరేపాక శివాలయంలో ప్రధాన అర్చకులు.